హలో అండి, అందరికీ నమస్తే. 121 గజాల Plot కేవలం 1,30,000కు మాత్రమే ఇస్తున్నారండి. అలాగే 303 గజాల Plot కేవలం 3,25,000 మాత్రమే. 605 గజాల ప్లాట్స్ వచ్చేసి మనకి కేవలం 6,50,000 మాత్రమే అండి. ఎస్, మీరు వింటుంది నిజమే. చాలా తక్కువ ప్రైసెస్లో అయితే మనకి ఓపెన్ ప్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీరు చూసుకోవచ్చు, చాలామంది అయితే బుకింగ్స్ చేసుకుంటున్నారు. మనకి మంచి ఆఫర్స్తో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఓపెన్ ప్లాట్స్ అండి. అలాగే ఇందులో మనకి Plot కొనుక్కున్నట్టయితే 3 గ్రామ్స్ గోల్డ్ కాయిన్ అయితే ఫ్రీగా ఇస్తారండి. ఇది మనకు వచ్చేసి 100 ఎకర్స్ ప్రాజెక్ట్ అండి. షిరిడి సాయి డెవలపర్స్ వాళ్ళైతే డెవలప్ చేస్తున్నారు. మనకి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి నాందేడ్ హైవే నుంచి కేవలం 3 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. ఆ హైవే వచ్చేసి 6 లైన్ హైవే, సంగారెడ్డి నుంచి నాందేడ్ అయితే వెళ్తుందండి. మనకి ఎగ్జిట్లో నారాయణఖేడ్ అయితే వస్తుంది. సో మనకి ఈ ప్లాట్స్ అనేవి నారాయణఖేడ్ దగ్గర అయితే ఉన్నాయండి. ఈ ప్రాజెక్ట్ చుట్టుపక్కల అయితే చాలా డెవలప్మెంట్స్ అయితే ఉన్నాయండి. గవర్నమెంట్ అయితే నీమ్స్ ప్రాజెక్ట్ అయితే తీసుకురావడం జరుగుతుంది. అలాగే 133 ఎకర్స్లో మనకి ఇండస్ట్రియల్ పార్క్ అనేది వస్తుందండి. సో చాలా ఎంప్లాయ్మెంట్ అయితే వస్తుంది. చాలా మంచి డెవలప్మెంట్స్ అయితే జరుగుతున్నాయి. సో ఇది వచ్చేసి మనకి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఫర్ ఫ్యూచర్ అండి. సో తప్పకుండా పైన స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి అన్ని వివరాలు కనుక్కొని మీరు సైట్ విజిట్ చేసి ప్లాట్స్ బుక్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మన నారాయణఖేడ్ మున్సిపాలిటీ టౌన్ నుంచి కేవలం 5 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. మనకి నారాయణఖేడ్ టౌన్ కూడా చాలా డెవలప్డ్ అండి. అది మున్సిపాలిటీ కిందకైతే వస్తుంది. ఇక్కడ ప్లాట్స్ కొనడం వల్ల అయితే మనకి చాలా తక్కువ టైంలో మంచి రిటర్న్స్ అయితే వస్తాయండి. ఎలా అంటే డెవలపర్స్ వాళ్ళు ఇక్కడ ప్లాంటేషన్స్ అయితే చేస్తారండి. మహోగని, శ్రీగంధం చెట్లు అయితే నాటడం జరుగుతుంది. అలాగే వివిధ రకాల పండ్ల చెట్లు, కూరగాయల చెట్లు కూడా పెంచుతారనమాట. సో వాటి వల్ల మనకి తర్వాత అయితే చాలా అంటే చాలా రిటర్న్స్ అయితే వస్తాయి. అలాగే ఇక్కడ ప్లాట్స్ కొనడం వల్ల మనకి ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే ఇక్కడ మనకి గవర్నమెంట్ అయితే పట్టా పాస్బుక్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో దాని ద్వారా మనకి రైతు బీమా, రైతు బంధు, పిఎం కిసాన్ మోడీ ఎలిజిబిలిటీ కూడా వస్తుందండి. సో ఇది చాలా మంచి అవకాశం అండి. చాలా తక్కువ ప్రైజెస్లో మంచి ఓపెన్ ప్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బుకింగ్స్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయండి. మీరు కూడా వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి వివరాలు కనుక్కొని సైట్ విజిట్ చేసి ప్లాట్స్ అయితే బుక్ చేసేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.